అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. ఆర్యన్ దేశవ్యాప్తంగా వినపడుతున్నటువంటి ఒక పేరు. అహ్మదాబాద్ దుర్ఘటన తర్వాత ఆ దుర్ఘటనని ఒక్క వీడియో రూపంలో దేశం మొత్తానికి చూపించినటువంటి వ్యక్తి ఆర్యన్. అయితే కరెక్ట్గా అదే టైంలో అదే ప్లేన్ని ఎలా వీడియో తీశాడు? తను ముందుగానే అనుకున్నాడా ఇలాంటిది జరుగుతుందని? లేదు, ఛాన్స్ లేదు. కానీ అదే టైంలో ఎలా తీయగలిగాడు? కరెక్ట్గా ఫ్లైట్ ఎగిరి సెకండ్స్లో కుప్పకూలినటువంటి దృశ్యాన్ని కళ్ళకు కట్టినట్లు ఆ ఫోన్లో షూట్ చేయడం జరిగింది. అయితే ఆ టైంలో ఆర్యన్ కూడా అనుకుని ఉన్నాడు, ఖచ్చితంగా ఈ ప్లేన్ కూలిపోతుంది, దాంట్లో ఉన్న వారికి ఇవే చివరి క్షణాలు అని చెప్పేసి. ఒక రకంగా దాంట్లో ప్రయాణించే వారి చివరి క్షణాలు అంటే ప్లేన్లో ఉన్నటువంటి ప్రయాణికుల చివరి క్షణాలను ఆర్యన్ చిత్రీకరించిన వాడయ్యాడు. మీరు స్క్రీన్ పైన క్లియర్గా చూడొచ్చు. ఇదే వీడియో దేశం మొత్తానికి, ప్రపంచం మొత్తానికి ఈ దుర్ఘటనను కళ్ళకు కట్టినట్లు చూపించింది. ప్లేన్ ఎలా టేక్ ఆఫ్ అయింది, టేక్ ఆఫ్ అయి ఎగురుతున్నటువంటి క్రమంలో కరెక్ట్గా నేలకి ఎలా తాకింది, బిల్డింగ్ పైన పడినటువంటి దృశ్యాలు, పేలిపోయిన దృశ్యాలు, అదేవిధంగా రెండు ఇంజన్లు ఫ్లాప్ అవటం వల్ల ఒక్కసారి కుప్పకూలుతున్నటువంటి విమాన్ని ఆ విమానాన్ని మీరు ఈ వీడియోలో క్లియర్గా చూడొచ్చు, స్క్రీన్ పైన కనపడుతుంది. అయితే ఈ వీడియోని తీసిన వ్యక్తి ఆర్యన్. దేశవ్యాప్తంగా ఈ పేరు మారుమోగుతుంది. కొంతమంది అనుమానాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు, కరెక్ట్గా అదే టైంలో ఎలా తీయగలిగాడు, కరెక్ట్గా ఇదే విమానాన్ని ఎందుకు షూట్ చేశాడు అని చెప్పేసి. అయితే ఆర్యన్ మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలలో ఈ వీడియోని ఎందుకు షూట్ చేయాల్సి వచ్చింది, ఎలా షూట్ చేశాడు, తను ముందుగానే అనుకున్నాడా, ఎలాంటి శబ్దం రావటం వల్ల ముందుగానే వీడియో ఆన్ చేయాల్సి వచ్చింది అని క్లియర్గా చెప్పుకొచ్చాడు ఆర్యన్. ఆర్యన్ అంటే వాళ్ళ వాళ్ళ విలేజ్ పై నుంచి ఒక విమానం వెళ్తుంటే, నార్మల్గా మనమైనా సరే అత్యంత తక్కువ ఎత్తు నుంచి ఒక విమానం వెళ్తుంటే కొంత ఇంట్రెస్టింగ్గానే చూస్తాం. ఈవెన్ విమానం ఎక్కిన వాళ్ళైనా సరే కొంత ఎక్కువ శబ్దంతో తక్కువ హైట్లో వెళ్తున్న విమానాన్ని మనం ఇంట్రెస్టింగ్గానే చూస్తాం ఇప్పటికీ ఎప్పటికీ. సో అలాంటి ఒక ఘటనే ఆ రోజు విమానం కుప్పకూలక ముందు కొన్ని నిమిషాల వ్యవధి ముందు జరిగిందని చోటు చేసుకుందని చెప్పేసి ఆర్యన్ చెప్పడం జరిగింది. విమానం టేక్ ఆఫ్ అయ్యి నిమిషాల వ్యవధిలోనే కుప్పకూలుతుంది. అంటే భారీ శబ్దంతో వాళ్ళ విలేజ్ పై నుంచి విమానం వెళ్తూ ఉంటే సడన్గా ఫోన్ ఆన్ చేశానని చెప్పేసి ఇలా జరుగుతుందని తాను కూడా ఊహించలేని చెప్పి చెప్పాడు. అయితే దాన్ని ఫోన్ ఫోన్లో సరదాగా వీడియో తీద్దామని చెప్పేసి ఆ సౌండ్ అంటే భారీ శబ్దంతో వెళ్తున్నటువంటి ఈ Boeing A one seven one విమానాన్ని షూట్ చేయడం స్టార్ట్ చేశాడు. తను షూట్ చేసిన నిమిషాలు అంటే కరెక్ట్గా వన్ ఒక నిమిషం వ్యవధిలోనే ఈ విమానం టేక్ ఆఫ్ అయి ఆ ఫ్రేమ్లోకి ఎంటర్ అవ్వటం, కుప్పకూలిపోవటం క్లియర్గా చిత్రీకరించాడు. అయితే ఆ టైంలో తను కూడా అనుకున్నాడు ఇట్లాంటి ఘోర ప్రమాదాన్ని తాను చిత్రీకరిస్తానని చెప్పేసి ఆ వీడియోనే దేశం మొత్తానికి ఒక సాక్ష్యంగా మిగులుతుందని చెప్పేసి ఆర్యన్ కూడా అనుకుని ఉన్నాడు. ఏ ఉద్దేశంతో అంటే జస్ట్ తన ఫ్రెండ్స్తో సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోవడానికో, వాట్సాప్ స్టేటస్ పెట్టుకోవడానికో ఈ విధంగా ఆలోచించి మాత్రమే ఆ విమానాన్ని షూట్ చేయదలుచుకున్నాడు. అదే విధంగా షూట్ చేశాడు. కానీ ఒక్కసారిగా కుప్పకూలిపోయి భారీ మంటలు ఎగిసిపడటంతో తాను కూడా కొంత టెన్షన్ గురైనట్లు ఆర్యన్ చెప్పుకొచ్చాడు.
మొత్తానికి దేశానికే కాదు ప్రపంచానికి కూడా ఈ ఒక్క వీడియోనే, అంటే తొలి వీడియో. ఇప్పుడంటే అనేక యాంగిల్స్లో సీసీ కెమెరాలు కావచ్చు, ఇతరత్ర యాంగిల్స్ నుంచి అక్కడున్న ఆ చుట్టుపక్కల ఏదైతే అహ్మదాబాద్ లండన్ వెళ్తున్నటువంటి ఆ ఫ్లైట్ కుప్పకూలిందో దానికి సరౌండింగ్స్లో ఉన్నటువంటి సీసీ కెమెరాల నుంచి తీసుకున్న ఫుటేజ్లు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అదేవిధంగా ఆ ఫ్లైట్ క్రాష్ అయిన తర్వాత దాంట్లో లెవెన్ ఏ సీట్లో ప్రయాణించినటువంటి విశ్వాస్ కుమార్ రమేష్ అనే వ్యక్తి ఒక సీసీ కెమెరాలో దృశ్యాలు బయటకు వచ్చాయి. తను సాదాసీదాగా నడుచుకుంటూ రావటం, ఫోన్ యూజ్ చేసుకుంటూ నడుచుకుంటూ రావటం, ఇంత అంటే ఇంత పెద్ద భారీ ప్రమాదంలో రెండు వందల నలభై ఒక్క మంది చనిపోతే విశ్వాస్ ఒక్కడు మాత్రం ఎలా బతికాడు అంటే తన అదృష్టం అలా ఉంది. సో ఆ విశ్వాస్ కుమార్ పైన కూడా అనేక మంది అనుమానాలు వ్యక్తం చేశారు. ఎలా బతికాడు, ఇందులో ఏదో కుట్రకోణం దాగి ఉంది, అతనిపై విచారణ చేయాలి, ఇలా కూడా చాలా జరిగాయి. సో ఇప్పుడు అలానే ఆర్యన్ పై కూడా కరెక్ట్గా ఇదే టైంకి ఎలా వీడియో తీశాడు, ఎందుకు తీయాల్సి వచ్చింది అనే కోణంలో కూడా చాలామంది ప్రశ్నలు లేవనెత్తున్నారు. కానీ ఇది కోఇన్సిడెంట్గా జరిగినటువంటి ఒక సంఘటన. నార్మల్గా వీడియోలు తీస్తుంటారు కదా యువత, ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోవటం ఎలా ఇంట్రెస్ట్ చూపించారో తను కూడా భారీ శబ్దంతో విమానం వెళ్తుంది కాబట్టి తను అనుకోని సంఘటన ఇది వీడియో తీస్తున్నట్టు కూడా ఆ షివరింగ్ కూడా మనం చూడవచ్చు ఆ వీడియోలో క్లియర్గా. కుప్ప కూలిపోయేటువంటి దృశ్యాలు దేశం మొత్తానికి ప్రపంచం మొత్తానికి తాను తీసిన ఈ ఒక్క వీడియోలో, స్క్రీన్ పైన మీరు చూస్తున్న ఈ ఒక్క వీడియోతో ఈ ప్రపంచానికి మొట్టమొదటి వీడియోగా ఈ దుర్ఘటనకు సంబంధించి ఆర్యన్ తీసినటువంటి వీడియో మిగిలిపోయింది.